రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు వచ్చేటప్పటికి గిరీష్ ముదునూరి అండి. మీకు తెలిసినట్టుగా గత పదహారు సంవత్సరాలుగా మనం సేంద్రీయ వ్యవసాయంలో రైతులకు ఉపయోగపడే ఎరువుల్ని మనం గోశాలను నిర్వహిస్తూ వాటి నుంచి వచ్చే ఆవు పేడ మూత్రం నుంచి మనం తయారు చేస్తున్నామండి. మనం మెయిన్గా వచ్చేటప్పటికి రాజమండ్రిలో ఈస్ట్ గోదావరిలో కడియం దగ్గరలో తయారు చేసి మనం వివిధ రకాల రైతులకి, నర్సరీలకి, టెర్రాస్ గార్డెనర్స్కి, కంపెనీలకి పంపిస్తున్నామండి. కానీ పెరుగుతూ వచ్చిన డిమాండ్ వల్ల కావచ్చు, లేదంటే కరోనా తర్వాత వచ్చిన వ్యాధులు, వీటి అవేర్నెస్ అంటే natural farming కానీ, మనకి ప్రకృతి వ్యవసాయం అంటే ఏంటి, మన ఆరోగ్య పట్ల విలువలు తెలుసుకుని చాలామంది మమ్మల్ని అప్రోచ్ అవుతున్నారండి. ముఖ్యంగా హైదరాబాద్ సిటీ నుంచి మనకు వచ్చిన డిమాండ్ కావచ్చు, వీటి అంటే natural farming గురించి ఇక్కడ ఉన్న అవేర్నెస్ వల్ల వాళ్ళు అడిగిన దాన్ని బట్టి మనం ఇక్కడ చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర కూడా ఒక సెకండ్ బ్రాంచ్ స్టార్ట్ చేసామండి. ఇది వచ్చేటప్పటికి మనకి శంకర్పల్లి చేవెళ్ళ లైన్లో ఉందండి. మనం ఇప్పుడు ఇక్కడ కొత్తగా బ్రాంచ్ స్టార్ట్ చేసి మనం అక్కడ ఏదైతే ప్రొడక్షన్ చేసి అంటే ఘనజీవామృతం కావచ్చు, పంచగవ్య కావచ్చు, పావుని ఆవు పేడ మూత్రం నుంచి వచ్చే వాటితో ఇక్కడ కూడా ప్రొడక్షన్ చేసి మనకి సేంద్రియ వ్యవసాయం చేసే రైతులకు పంపిస్తున్నామండి. సో ఇవాళ మనం వచ్చేటప్పటికి మెయిన్గా మూడు టాపిక్స్ గురించి మాట్లాడుకుందామండి. ముఖ్యంగా మెయిన్గా వచ్చేటప్పటికి ఏమిటి సేంద్రియ వ్యవసాయం అంటే ఏమిటి, దీని గురించి ఎందుకు తెలుసుకోవాలి, ఏమిటి, ఎందుకు, ఎలా, ఈ మూడు పాయింట్స్ మీద మనం డిస్కస్ చేద్దామండి. సేంద్రియ వ్యవసాయం అంటే ఏంటి? సింపుల్ అండి. మనం కెమికల్స్ అంటే యూరియా, డిఏపి ఇలాంటివి లేకుండా ప్రకృతి సిద్ధంగా ఆవు నుంచి వచ్చే పేడ మూత్రం వాడి చేసేదాన్ని సేంద్రియ వ్యవసాయం అంటే natural farming అంటారు. చాలామంది అనుకుంటారు organic farming అన్నా natural farming అన్నా ఒకటే అనుకుంటారండి. దానికి దీనికి ఉన్న వేరియేషన్ ఏంటంటే, అంటే ఫస్ట్ స్టేజ్ ఆఫ్ న్యాచురల్ ఫార్మింగ్లో organic farming అని చెప్పచ్చండి. దానికి సుపీరియర్ క్వాలిటీ వచ్చేటప్పుడు natural farming అవుతుందండి. అంటే కెమికల్స్ వాడకుండా ఇప్పుడు సపోజ్ మేకల పెంట వాడచ్చు, కోళ్ళ పెంట వాడచ్చు, వీటిని నుంచి వాడి చేసేదాన్ని organic farming అంటారండి. కానీ ప్రకృతి ప్రత్యేకంగా మనం మీరు ఇప్పుడు వెనకాల చూసినట్టయితే ఇవన్నీ దేశవాళీ నాటు ఆవులండి. అందులో కూడా చాలా రేర్ బ్రీడ్ కపిల్ బ్రీడ్ అంటారండి. వీటి నుంచి వచ్చే ఆవు పేడ మూత్రంలో ఇంకా ఎక్కువ వాల్యూస్ ఉంటాయి. దీని నుంచి చేసే ఆవు పేడ మూత్రం చేసేదాన్ని న్యాచురల్ ఫార్మింగ్లోకి వస్తుందండి. సో ఈ natural farming గురించి ఎందుకు తెలుసుకోవాలి అంటే ఓన్లీ రైతులే తెలుసుకోక్కర్లేదండి. మనం ఏ ఫీల్డ్లో ఉండొచ్చు, మీరు IT ఫీల్డ్లో ఉండొచ్చు, లేదంటే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉండొచ్చు, లేదంటే ఇంక ఏ ఇతర ఫీల్డ్లో ఉన్నా మనం మూడు పూట్ల భోజనం చేస్తున్నాం. మనం ఇవాళ సమాజం ఎలా ఉందంటే అండి, మనం వేసుకునే బట్ట, మనం తిరిగే కారు, మనం ఉండే ఇల్లు మీదగా ఎక్కువ కాన్సన్ట్రేషన్ వెళ్ళిపోయిందండి. కానీ మన ఆరోగ్యం, మనం ఏం తింటున్నాం మూడు పూట్ల, వాటి గురించి అవగాహన తగ్గిపోయిందండి. సో ఇది మనది కాదు, మనం వ్యవసాయం చేయట్లేదు అనుకునే వాళ్ళే కాదండి, వ్యవసాయం చేసే వాళ్ళు కానీ ఎవరన్నా తెలుసుకోవాల్సిన కాన్సెప్ట్ ఈ natural farming అండి. సో దీని గురించి ఎందుకు తెలుసుకోవాలో తెలుసుకున్నాం కదండి. ప్రజెంట్ వ్యవసాయ మనం చూసుకుంటే ఈ ఎలా ఉందంటే రైతు కొడుకు, రైతు పిల్లలు కూడా వ్యవసాయంలోకి రావట్లేదండి. అంటే ఈ ట్రెండ్ మిగతా ఏ ఫీల్డ్ అన్నా ముందుకు వెళ్తుంటే వ్యవసాయం, రైతు అనేది వెనక్కి వెళ్తున్నారండి. మనం దీని గురించి సపరేట్గా చెప్పక్కర్లేదండి, అందరికీ తెలిసిన నిజం, ఒప్పుకోవాల్సిన నిజం అండి. రైతే రాజు అన్న చోట నుంచి రైతు బిడ్డను కూడా రైతు అవనివ్వట్లేదండి. అలాంటి రోజులు వచ్చాయి. దీనికి మెయిన్ కాన్సెప్ట్ చెప్పాలంటే ఈల్డ్ ఓరియంటెడ్ ఫార్మింగ్ అండి. అంటే మనం ఇదివరకు పూర్వకాలంలో ప్రాఫిట్ ఓరియంటెడ్ ఫార్మింగ్లో ఉండేవాళ్ళం, అంటే దిగుబడి మోడల్లోకి వచ్చేసామండి. ఇప్పుడు సపోజ్ మేము చేసే సేంద్రియ ఎరువుల గురించి రైతులు చెప్పామనుకోండి, లేదంటే ఇప్పుడు ఉన్న రైతే ఒక కెమికల్ షాప్కి వెళ్ళారనుకోండి, ఏం అడుగుతారు? అయ్యా నాకు పంట కావాలి, నేనేమన్నా ఒక ఘన jeevamrutham పంచగవ్య అని చెప్పగానే వాళ్ళు ఏమడుగుతారు, ఇది వేస్తే నాకు బాగా దిగుబడి వస్తుందా, నాకు ఎన్ని బస్తాలు వస్తాయి అంటే కాన్సెప్ట్ రైతుని తప్పుదోవ పట్టించారండి. మనకి ఏది నాకు ఇన్ని బస్తాలు వస్తాయా, ఏది వాడితే ఎక్కువ వస్తుంది అన్న కాన్సెప్ట్లోకి వెళ్ళిపోయి రైతు దిగుబడి వైపు వెళ్ళిపోయారండి పూర్తిగా. లాభం వైపు ఉండాలండి రైతు ఎప్పుడు. మనం అడగాల్సిన ఫస్ట్ క్వశ్చన్, నాకు ఇది వాడటం వల్ల నాకు లాభం వస్తుందానండి, దిగుబడి వస్తుందా అని కాదండి. అంటే మీకు ఎలా చెప్పాలంటే సింపుల్గా రైతుకి అవుట్పుట్ వైపు చూపించి ఇన్పుట్ కాస్ట్ పెంచేశారండి. ఇప్పుడు సపోజ్ మీరు ఇప్పుడు వేసే యూరియా కానీ డిఏపి ఉందండి, మన నాన్నగారు వేసిన టైంలో వేసిన యూరియా డిఏపి ఇప్పుడు మనం వేస్తే ఆ పంట రాదండి. మనం వేసిన యూరియా డిఏపి మన పిల్లలు వేస్తే రాదు. మనం మీరు ఆలోచించాల్సింది ఏంటంటే ఇదివరకు వేసిన బస్తాల కన్నా మనం ఎక్కువ వేస్తున్నాం, మనకన్నా మన పిల్లలు ఎక్కువ వేస్తారు. అప్పుడు యూరియా కాస్ట్ కన్నా ఇప్పుడు యూరియా కాస్ట్ ఎక్కువ, మనం వేసే పర్సంటేజ్ పెరుగుతుంది, మనం పెట్టే పెట్టుబడి పెరుగుతుంది. అంటే మీకు కెమికల్ పర్సంటేజ్ పెరుగుతుంది, మీకు ఏ దాని రేటు కూడా పెరుగుతుంది. ఇక్కడ ఏమవుతుందంటే మీకు తెలియకుండా మీ చేత ఇన్పుట్ పెట్టించేస్తున్నారు. ఇదంతా ఒక కార్పొరేట్ సిస్టమ్, ఒక ట్రాప్ అని చెప్పొచ్చండి. రైతుల్ని దిగుబడి వైపు తీసుకెళ్తూ మీ పెట్టుబడి తెలి మీకు తెలియకుండా పెంచేశారు. రైతుకు లాభం ఎప్పుడు వస్తుందండి? మనకి ఇన్పుట్ మైనస్ అవుట్పుట్, లేదంటే అవుట్పుట్ మైనస్ ఇన్పుట్ అనుకోండి సింపుల్గా, మనకి అది వస్తేనే ప్రాఫిట్ వస్తుందండి. రైతు అది ఎప్పుడూ ఆలోచించట్లేదండి. సో మీరు ఇంకా బాగా అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, పోనీ ఇలా వెళ్తున్నారు, పోనీ యూరియా డిఏపి వేసే పండిస్తున్నారు, దీనివల్ల లాభం రావట్లే. ఏమేమి అవుతున్నాయో తెలుసా అండి, మన డబ్బులు పాడవుతున్నాయి, దీంతోపాటు మన హెల్త్ పాడవుతుంది. అంత కెమికల్స్ వేసి పండించింది తినడం వల్ల మన ఆరోగ్యాలు పాడవుతున్నాయి కదండి. ఇన్ని క్యాన్సర్ హాస్పిటల్స్ ఇవన్నీ ఇప్పుడు ఉన్నాయి కాదు కదండి, ఎప్పటి నుంచో ఉన్నాయి కాదు, ఇప్పుడు వచ్చినవి ఇవన్నీ. సో మీరు అలా చూసుకున్నట్టయితే మన ఆరోగ్యం పాడవుతుంది, మన భూమి కూడా పాడవుతుందండి, మన సాయిల్ పాడవుతుంది, మన మనీ పాడవుతుంది. కానీ ఇంకొక మోడల్ ఉందండి, ఇదివరకు మన పూర్వం మన ఎప్పటి నుంచో ఉన్నదేనండి మనకి ప్రాఫిట్ ఓరియంటెడ్ మోడల్ అని. అంటే పెట్టుబడి లేకుండా పంటకి నీరు పెట్టి మనం పంట తీయగలిగితే మీకు ముప్పై బస్తాలు కాకుండా పద్దెనిమిది బస్తాలు వచ్చినా ఇరవై బస్తాలు వచ్చినా మీకు లాభం వచ్చినట్టే కదండి. మీరు దిగు పెట్టుబడి పెట్టకుండా దిగుబడి తీస్తున్నారు. ఆ స్టేజ్కి రావాలంటే ఏం చెయ్యాలి అంటే ఈల్డ్ ఓరియంటెడ్ ఫార్మింగ్ నుంచి మనం ప్రాఫిట్ ఓరియంటెడ్ ఫార్మింగ్కి వెళ్ళాలంటే మనకు ఉన్న ఏకైక థింగ్ మన సాయిల్లో కార్బన్ పర్సంటేజ్ని ఇంక్రీజ్ చేసుకోవాలండి. మన భూసారాన్ని పెంచుకొని భూమిలో ఉన్న సేంద్రియ కార్బనాన్ని మనం పెంచుకోగలిగితే దాన్ని టూ పాయింట్ ఎయిట్ త్రీ దాకా మనం తీసుకెళ్ళగలిగితే మనం జస్ట్ భూమికి నీరు పెట్టి మనం పంట తీయొచ్చండి. ఆ స్టేజ్కి వెళ్ళాలంటే మనకున్న ఏకైక ఆప్షన్ ఆ దేశవాళీ నాటు ఆవులండి. మనకి ఇందాక చెప్పాం కదండి, organic farming చేస్తే మనకి ఆ ఆ రోజుకి మొక్కకు కావాల్సిన బలాన్ని అందిస్తామండి. కానీ తర్వాతకి రేపటికి మనం నీళ్లు పెట్టి పంట తీయాలి అంటే ఆ హ్యూమస్ లెవెల్ పెరగాలండి. సింపుల్గా చెప్పండి, సూక్ష్మజీవులు పెరగాలి. సాయిల్లో ఆ సూక్ష్మజీవులు రావాలి అంటే మనకు ఆ దేశవాళీ నాటు ఆవులు, ఆవు అంటే మళ్ళీ జెర్సీ హెచ్ఎఫ్ అనుకుంటారండి, కాదండి. అక్కడ మోపురం ఉంది కదండి ఆవులకి, ఆ మోపురం ఉన్న నాటు ఆవుల వల్ల మాత్రమే మనకి సాయిల్లో కార్బన్ పర్సంటేజ్ ఇంక్రీజ్ అవుతుందండి. సో ఏ రైతన్నా మనం మెయిన్గా ఫోకస్ చేయాల్సింది సేంద్రీయ వ్యవసాయం అండి. దానికి వచ్చేటప్పటికి మెయిన్గా సాయిల్ మీద అండి. అంటే మనం సింపుల్గా ఎలా చెప్పాలంటే మనకి తల్లి నుంచి వచ్చే బిడ్డ ఎలా ఉంటుందో, మనకి తల్లి మనకి ఈ భూమి నుంచి వచ్చే పంటే కదండి మనం తీసుకునేది. సో ఆ భూమికి సారవంతంగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ ఆవు పేడ మూత్రం వల్లే అవుతుందండి. అది దేశవాళీ నాటు ఆవు పేడ మూత్రం నుంచి మనం ఘనజీవామృతం, పంచగవ్య ఇలాంటివి చేసుకుని దాని ద్వారా వాడిన దాంతో మనకు చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. బేసిక్గా మనం ఏది చూసుకున్నా సరే మనం న్యాచురల్గా ఎన్పికే సాయిల్లో ఫామ్ అయ్యేలా చూసుకోవాలండి. ఇప్పుడు మనం కెమికల్స్ ద్వారా మనం డైరెక్ట్గా కాకుండా మనం సింథటిక్గా ఎన్పికే ఇవ్వడం వల్ల మొక్కలకి ఏమవుతుంది అంటేనండి, భూమిలో ఉన్న సారాన్ని కూడా మొక్కలు పీల్చేసుకుంటాయండి. మనకు అలా కాకుండా మనం న్యాచురల్గా ఒక హ్యూమస్ లెవెల్ పెంచుకుని సూక్ష్మజీవులను డెవలప్ చేసుకుని దా దాని ద్వారా అక్కడ వాటి ఎక్స్క్రీటా వాటి లైఫ్ సైకిల్ ద్వారా న్యాచురల్గా ఫామ్ అయ్యే కార్బన్ పర్సంటేజ్ ఉంటుంది కదండి, దాని ద్వారా అయితే మొక్కలకి ఇంకా అధిక ఫలితాలు వస్తాయండి. జనరల్గా మనం ఏ పంట చూసుకున్నా పచ్చి పర్టికులర్గా ఘనజీవామృతం పంచగవ్యేటప్పటికి వచ్చేటప్పటికి ఏంటంటే ఎకరాకి ఐదు వందల కేజీలు వాడతామండి. మనం వరి, ఆకుకూరలు, కాయగూరలు మనం పర్టికులర్గా ఏది చూసుకున్నా ఇవే కాదండి, మనకి దానిమ్మ కావచ్చు, మనకి పల్సెస్ కావచ్చు, దేనికైనా సరే మనకి ఎకరానికి వచ్చేటప్పటికి ఐదు వందల కేజీలు వాడతామండి. అంటే మీకు వచ్చేటప్పటికి సగటున చూసుకుంటే ఘనజీవామృతం వచ్చేటప్పటికి కేజీ మనం ఎనిమిది రూపాయలకే రైతులకు సప్లై చేస్తున్నామండి, టన్నుల లెక్కన తీసుకున్న వాళ్ళకి. సో మీరు అలా చూసుకున్నట్టయితే ఇది నాలుగు వేల రూపాయలతో మనం భూసారాన్ని పెంచుకోవచ్చండి. మనం ఇప్పుడు వేసిన ఘనజీవామృతం ఈ పంటకే కాకుండా మనకు ముందు వచ్చే పంటలకు కూడా ఉపయోగపడుతుందండి. పంచగవ్య వచ్చేటప్పుడు చూసుకుంటే మనం ఎకరానికి ఆరు నుంచి ఎనిమిది ట్యాంకులు స్ప్రేయింగ్ చేస్తామండి. సో మీరు అలా చూసుకున్నట్టయితే మీకు ఆరు నుంచి ఎనిమిది లీటర్లు పడుతుందండి. మీరు అలా చూసుకుంటే మొత్తం పదహారు లీటర్లు పంచగవ్య పడుతుందండి. మీకు రైతులకి మనం పంచగవ్య వచ్చేటప్పటికి లీటర్ తొంభై రూపాయలు చొప్పున మనం అందజేస్తున్నామండి. సో మీరు అలా చూసుకున్నట్టయితే ఎకరానికి రఫ్గా మీకు ఒక పద్దెనిమిది రూపాయల్లో మీకు పంచగవ్య కూడా అయిపోతుందండి. మీరు ఎలా చూసుకున్నా కెమికల్స్ వాడిన దానికన్నా మనకి తక్కువ శాతంలోనే మనం ఘనజీవామృతం పంచగవ్య పంటకు అందించగలుగుతామండి. సో ప్రజెంట్ ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదులో మనం అందరం గుర్తించాల్సింది ఏంటంటేనండి, మెయిన్గా రైతులు ఈ వాడే కెమికల్స్ మన పొలంలో పని అయిపోయిన తర్వాత మన పొలంలోనే కాళ్ళు చేతులు కడుక్కుని ఆ బోర్లో నీళ్ళే తాగి వెళ్తామండి. మనం కొట్టిన తర్వాత మనం కొట్టే ప్రతి అవశేషణం మొక్క మీద కాకుండా అదే నేల మీద పడి అదే నేలలోకి వెళ్తుందండి. సో మనం మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుంది ఏంటి అన్నది ఆలోచించి ఈ ప్రకృతి వ్యవసాయంలో ఘనజీవామృతం, పంచగవ్య లాంటివి వాడటం ఎంత ముఖ్యం అనేది తెలుసుకుని కెమికల్స్ వాడటం వల్ల అవి తీసుకోవడం వల్ల మనకి ఎంత ఆరోగ్యం పాడవుతుంది అన్నది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతో ఉందండి. మనం ఇలా విచక్షణారహితంగా మనం మెయిన్గా ఇలా కెమికల్స్ వేసుకుంటూ వెళ్ళిపోవడం వల్ల ఏమవుతుందంటే భూమి కూడా ఒక పాయింట్కి వెళ్ళేటప్పటికి బ్రేక్ ఈవెన్ పాయింట్కి వచ్చేటప్పటికి భూసారంతో పాటు మెట్టబారిపోతాయండి, మెట్ట భూముల కింద తయారవుతాయండి. సో ఇలా కాకుండా మనం ఘనజీవామృతం, పంచగవ్య వీటిని వేసుకుంటూ మనం ఎంత డోసేజ్లు ఇచ్చినా సరే భూమికి మేలు జరుగుతుంది తప్ప హాని ఉండదండి. మనం ఎంత ఎక్కువ ఇచ్చినా తక్కువ ఇచ్చినా సరే మొక్కకి మనకి సూక్ష్మజీవులకి అలా పెంచుకుంటూ వెళ్తుంది తప్ప మనకి కెమికల్స్ లా కొంచెం ఎక్కువ వేస్తే భూమి మెట్ట మారిపోవడం అవి ఏమి ఉండదండి. సో ప్రతి ఒక్కళ్ళు మనం ఆలోచించి మనం ఎటువైపు వెళ్తున్నాం ఏంటి అన్నది మనం ప్రతి రైతులు మనం తెలుసు, ఇది అందరికీ తెలిసిందండి. మనం పర్టికులర్గా నేను చెప్పి గుర్తు చేసేది ఏం కాదండి, మనం ఒకసారి మళ్ళీ చెప్తున్నాం అంతే.